నమస్కారం. ఈ మధ్యకాలంలో సాక్షి పేపర్లో ఒక న్యూస్ హల్చల్ చేస్తూ ఉంది వాట్సాప్లో. దాని సారాంశం ఏమిటంటే, మంత్రి లోకేష్ గారి దగ్గరికి ఒక కాంట్రాక్టు స్టాఫ్ నర్స్ వెళ్ళిందంట. ఆమె రిప్రజెంటేషన్ తీసుకొని మళ్ళీ ఇంకొకసారి కనుక నా దగ్గరికి వస్తే మీ ఉద్యోగాలు ఊడతాయని చెప్పి నారా లోకేష్ గారు అన్నట్లుగా సాక్షి కథనం. అలాగే డాక్టర్లు గతి లేక బెదిరిపోయి ఉద్యోగాలు చేస్తున్నారని చెప్పి మరొక కథనం రాసుకుంటూ వచ్చారు. పరిపాలనా దక్షత ఉన్నాడెవడు కూడా ఉద్యోగస్తులు కానీ ప్ర ప్రజలను కానీ భయపెట్టడం కానీ భయభ్రాంతులకు గురి చేయటం కానీ చేయరు. అటువంటిది ఇప్పుడున్నటువంటి పాలకులకు లేదు. గతంలో పాలించినటువంటి పాలకులకు ఉంది. ఉద్యోగస్తుల నాయకుల్ని ఇళ్ళకు పిలిపించి వాళ్ళని బెదిరించి చరిత్రలో లేనటువంటి పిఆర్సీ ఇచ్చినటువంటి ఘనత గత ప్రభుత్వానికి ఉంది. ఈ సాక్షి పేపర్ ఎట్లాంటిదంటే, మీరు ఉద్యోగస్తులందరికీ చిన్న విన్నపం, ఈ సాక్షి పేపర్ని చదవమాకండి. మీరు ఆ సాక్షి పేపర్ వేయించుకొని పిల్లల చేత చదివి చదివించినట్లయితే, పిల్లలు చదివినట్లయితే ఒక విధమైనటువంటి భావజాలం ఏర్పడుతుంది. యాంటీ యాంటీగా ఆలోచించటం మొదలు పెడతారు ప్రతి ఒక్కటి కూడా. అది మనం మీరు గుర్తుపెట్టుకొని సాక్షి పేపర్ చదవమాకండి. ఆ సాక్షి పేపర్లో ఒక అమ్మాయి ఆడియో హల్చల్ చేస్తుందని చెప్పి చేపించుకొచ్చారు. నారా లోకేష్ గారు ఇట్లా అన్నారు, ఈ ప్రభుత్వం మనకి ఏమీ చెయ్యదు, జగన్ లాగా మేమేమన్నా మీకు పర్మనెంట్ చేస్తామని మాటిచ్చామా, మేము చెయ్యము, ఇంకోసారి నా దగ్గరికి వస్తే మీ ఉద్యోగాలు పోతాయి అని చెప్పి నారా లోకేష్ గారు బెదిరించారు. కాబట్టి మనం ఈ ప్రభుత్వం మీద ఎటువంటి ఆశలు పెట్టుకోకూడదు, ఈ ప్రభుత్వం మనకి ఏమీ చేయదు అని చెప్పి ఆమె ఎవరో ఒక ఆడియో రిలీజ్ చేసిందంట. ఆ ఆడియో ఉద్యోగస్తుల్లో హల్చల్ చేస్తుందంట. ఆ ఆడియో కూడా ఒక లేడీ చేత ఈ సాక్షి పేపర్ వాడే మాట్లాడించి దాన్ని రిలీజ్ చేసి ఉంటాడు. అంటే ఈ సాక్షి పేపర్ ఎట్లాంటిదో మీకు గతంలో ఒకసారి మీకు తెలుసా? వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు అది ఎవరు చనిపోయారో తర్వాత ఎవరు చంపారో తెలిసింది. కానీ సాక్షి పేపర్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాశారు. తెలుసు వీళ్ళకి, వీళ్ళే చేశారని. కానీ అంత అన్యాయంగా రాస్తారు.
ఆ సాక్షి పేపర్ వాళ్ళు అంత అన్యాయంగా న్యూస్ రాస్తారు. కాబట్టి సాక్షి పేపర్లో వచ్చే ఏ న్యూస్ను కూడా మీరు నమ్మవద్దని చెప్పి, మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకి నమ్మవద్దని చెప్పి చెప్తున్నా. అసలు నిజంగా నేను కాంట్రాక్ట్ వాళ్ళందరిని రెగ్యులర్ చేసేటట్టయితే మెడికల్ డిపార్ట్మెంట్ రెండు వేలేగా చేసింది, ఆ స్టాఫ్ నర్సులు కూడా చేసి వెళ్ళొచ్చు కదా, నువ్వే చేయొచ్చు కదా. పనికి మాలినటువంటి ఉద్యోగాలు ఇచ్చారు, చట్టబద్ధత లేనటువంటి సచివాలయ ఉద్యోగాలు, వాలంటరీ ఉద్యోగాలు, ఆ రైసు సప్లై చేసే ఉద్యోగాలు, ఆ వైన్ షాపుల్లో ఉండేటటువంటి ఉద్యోగాలు, వీళ్ళందరూ ఓటు బ్యాంకుకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఉద్యోగాలు ఇచ్చారే తప్పితే వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయని చెప్పి ఉద్యోగాలు ఇవ్వాల. ఇప్పుడు ఆ సచివాలయంలో ఏర్పడినటువంటి ఉద్యోగులు అటు ఇటు కాకుండా వాళ్ళ పరిస్థితి అర్థం కాని పరిస్థితి. మరీ మెడికల్ డిపార్ట్మెంట్లో ఆ ఎంపీహెచ్ఏఎఫ్లు ఏఎన్ఎంలుగా ఉండేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అవతల డిపార్ట్మెంట్లో ఉండాలా, యువతలకు రావాలా, యువతలకు వస్తే ప్రమోషన్ ఇస్తారా, ఇక్కడ ప్రమోషన్ ఇవ్వడానికి ఇక్కడ పోస్టులు లేవు. ఎఫ్ఎన్ఓలు, ఎంఎన్ఓలు, నైట్ వాచ్మెన్లు, వన్ ఫార్టీ త్రీ జీవోలో పద్నాలుగు మంది అని చెప్పి వీళ్ళందరికీ ఇచ్చి లక్షల రూపాయలు తీసుకొని పదమూడు వేల రూపాయలకు మాత్రమే జీతాలు నిలబెట్టారు. వాళ్ళలో సగం మంది మానుకున్నారు, పది నెలలు ఇరవై నెలలు జీతాలు లేక. ఇప్పటికీ పది నెలల నుంచి జీతాలు లేకుండా ఉన్నారు. అటువంటి ఉద్యోగాలు ఇచ్చి మెడికల్ డిపార్ట్మెంట్ని అల్లకల్లోలం చేసి ఈ రోజున అదేదో స్టాఫ్ నర్స్ వెళ్ళిందంట, నారా లోకేష్ ఈ రకంగా అన్నాడంట. అంటే నీకు ఒక్కడికే కనపడిందా? ఈ సాక్షి పేపర్ వాడు ఒక్కడికే కనపడిందా? అదే ఇంకా వేరే వాళ్ళకి ఎవరు కనపడలేదా? వేరే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదా? ఇంత అన్యాయంగా రా న్యూస్ రాస్తారేమో. పరిపాలనా దక్షత ఉన్నాడు ఎవడైనా సరే, మళ్ళీ ఇంకోసారి పరిపాలన చేయాలనుకున్నాడు ఎవడైనా సరే అంత హార్ష్గా ఎవరు మాట్లాడు. అప్లికేషన్ తీసుకోగానే నువ్వు మళ్ళీ నా దగ్గరికి వస్తే నీకు ఉద్యోగం తీసేస్తాను అని చెప్పి ఎవ్వరూ మాట్లాడరు, మీరు తప్ప. మీ పాలనలో మీ సలహాదారుల చేత ఉద్యోగస్తుల నాయకుల్నే బెదిరించినటువంటి ఘన చరిత్ర మీకు మాత్రమే ఉంది, ఇంకెవ్వరికి లేదు. కాబట్టి ఉద్యోగస్తులందరికీ మనవి చేస్తున్నా నేను, సాక్షి పేపర్ని బ్యాన్ చేసేసేయండి. సాక్షి పేపర్ చదివితే మీ మైండ్లు చెడిపోతాయి, ఇంట్లో ఉన్న వాళ్ళ మైండ్లు కూడా చెడిపోతాయి. మీ మీ ఆలోచన విధానం పాజిటివ్ విధానం కాకుండా నెగిటివ్ విధానానికి వెళ్తుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఉన్నది ఉన్నట్టుగా రాసేటటువంటి దినపత్రికల్ని చదవండి, న్యూస్ని చూడండి. లేనిపోని కల్పించి ఈ ఉద్యోగస్తుల మీద ప్రజల మీద రుద్దేటటువంటి అటువంటి పత్రికలను చదవద్దని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.